అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ వారి వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం. మన తల్లిదండ్రులే మన భవిష్యత్తు మూలకర్తలు. ఈ విధంగా మనం ఆలోచిస్తూ పోతే వాస్తవానికి మన తల్లిదండ్రులు ఎవరు అని అంటే దాదాపుగా చాలామంది ఏదో ఒక వాళ్ళ పుట్టుకకు సంబంధించిన పూర్వీకుల పేర్లు చెప్తూ ఉంటారు. అయితే నేనేమంటానంటే మన అందరికీ అంటే ఈ భూమి మీద నివసిస్తున్న అన్ని జీవులకు, ఈ సమాజంలో ఉన్న ప్రజలందరికీ మన తల్లి భూమి, తండ్రి సూర్యుడు. సూర్యుడు లేకుండా మనము లేము, అంటే భూమి లేదు. భూమి సూర్యుని కుటుంబంలో ఒక భాగము. కావున సూర్య కుటుంబంలో భూమి భాగమైనప్పుడు భూమి మీద మనం నివసిస్తున్న ప్రతి ప్రాణి, అన్ని ఇది అది అని కాదు, అన్ని జీవులు సూర్యునికి సంబంధించిన జీవులుగానే భావించాలి. కావున ఇక్కడ ముఖ్యంగా మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, నాకు అనారోగ్యంగా ఉన్నాను, నాకు ఫ్రెండ్స్ అపకారం చేశారు, నాకు నా మిత్రులు, నా బంధువులు ఈ విధమైన వాళ్ళందరూ నాకు మోసం చేశారు, వంచన చేశారు, నా ఆస్తిని దోచుకున్నారు, నా సంపదను దోచుకున్నారు, నన్ను అనరాని మాటలు అన్నారు అని మనము సాధారణంగా చెప్పుకుంటూ ఉంటాం. నిజానికి మనం అట్లా ఫీల్ అవుతున్నాం, మనం ఆ విధంగా స్పందిస్తున్నాం. దానివల్ల మనకు చింత మిగులుతుందే కానీ మనకు ఆనందం అనేది, సంతోషము అనేది దొరకదు.
వీటికన్నిటికీ మూలము మన మనస్సే. మన పూర్వీకులు ఎందరో ఆదర్శవంతులు చెప్పారు. ఏమని? మన దుఃఖానికి మూలము మన మనస్సే. ఆ విధంగా అందరూ ఆలోచించుకోండి. మీరు సంతోషంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, దుఃఖంతో ఉండాలా, పగ ప్రతీకారాలతో రగిలిపోతూ ఉండాలా, ఈర్ష్య, అసూయలు, అహంకారము, వాంఛలు, వ్యసనాలు, కోపము, కోరికలతో మీరు జీవితాన్ని కొనసాగించాలా? అది మీ మీ శక్తి, సామర్థ్యము, శౌర్యం మీద ఆధారపడి ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఏది కావాలంటే అది ప్రతి ఒక్కరికి ఏది కావాలంటే అది దొరుకుతుంది. కావున మీ అందరికీ చింత కావాలంటే చింత దొరుకుతుంది, సుఖం కావాలంటే సుఖం దొరుకుతుంది. ఎప్పుడు? ఈ శరీరము మనది అని అనుకున్నప్పుడు చింత దొరుకుతుంది, దుఃఖము దొరుకుతుంది. ఇతరులను చిన్న చూపు, చులకన భావము, ఓర్వలేనితనము, ఈ విధమైన వాటికి మూలము ఇది నేను, ఈ శరీరము నేను, శరీరంని పోషించుకోవడమే జీవితము అని అనుకోవడం కారణంగానే మనకు దుఃఖము దొరుకుతుంది. ఈ శరీరం అనేది కాదు, ఇది మనము కాను, ఇది కానిది ఏదైతే ఉందో అది మనము అని ఎప్పుడైతే మనలో ఆ ఫీలింగ్ వస్తుందో అప్పుడు మనకు ఆనందం దొరుకుతుంది. అన్ని జీవులు మన కుటుంబ సభ్యులుగానే మనం భావిస్తాం. మోసము, కుట్రలు, కుతంత్రాలు అనేటివి ఉండవు. ఏముంటాయి అక్కడ? న్యాయం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ధర్మం ఉంటుంది, కరుణ ఉంటుంది. ఈ విధమైన స్పందనలు మన లోపట చేరుతాయి. ఎప్పుడైతే ఈ స్పందనలు మన లోపట చేరుతాయో అప్పుడు నిజంగా అందరూ దుఃఖమును వదిలి ఆనందం సైడు తమ జీవితాలను కొనసాగిస్తారు. కావున దుఃఖము కావాలా, ఆనందం కావాలా, ఎవరికి వారే నిర్ణయించుకోండి అని చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.